Welcome to our channel georgeconnectingvlogs. Seenu ఉన్నాడు. సీనుకి మంచి పని చూశాను. అది ఎటువంటి పని అంటే సీనుయే చేస్తాడు దాన్ని. ఏం లేదు మచ్చా, మంచి పని ఏమి లేదు, మంచి పని చెప్పేది నువ్వు.
ఏదన్నా
ఏమి లేదు చెప్పేదనరా, ఏమి లేదు.
డైలాగ్స్లో ఏదన్నా
నీకు ఒక మంచి పని చూశాను. ఏం లేదు, ఒక మంచి
కుక్కలకు మేత వేసి
మంచి పని చూశాను. నేను ఏం లేదు, ఒక మంచి పని చూశాను. ఏం లేదురా, ఒక మంచి పని చూసినాను రా.
చెప్పు.
చెప్తా వినేమే.
చెప్పు.
ఏం లేదు, నువ్వేమనుకోబాకు, ఒక మంచి పని చూశాను. అది ఆడంలా చెప్పేదనరా.
చెప్పు.
ఓరే నేను చెప్తుంటే ఆడంటున్నావు చిన్న, నువ్వు వేస్తున్నావా?
చెప్పలేదా? నువ్వు చెప్పే పని అంత ఇది ఉంటుంది.
లే నేను సీరియస్గా మంచి పని చూశాను.
పులికి మేత వేసేది.
అయ్యి కాదు, చే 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 మంచి పని చూశాను.
చెప్పు.
ఒక దగ్గర మంచి పని చూశాను రా. ఏం లేదు, మంచి పని చూశాను. మంచి పని చూశాను రా.
చెప్తారా?
నువ్వు వింటే కదా.
నువ్వు చెప్తే కదా.
ఏం లేదు సేనా, ఒక దగ్గర మంచి పని చూసినాను. కానీ అది పనే పనే, కానీ మంచి పని.
చెప్పు.
ఒక దగ్గర మంచి పని చూశాను రా.
చెప్పు.
అది నువ్వు చేసే పనే, కానీ మంచి పని అది.
చెప్పు.
మంచి పని చూసినాను,
పని ఏదో చెప్పుతారు.
అదే మంచి పని.
ఆ పని ఏదో ఏది?
హాయ్ ఫ్రెండ్స్, సీను కోపం వచ్చిందంటే 7 రోజులు స్నానం చేయడు. <laughs> మంచి పని చూసినాను మంచి ఏమనుకోబాక. ఒక మంచి పని చూసా, అది ఎట్టుంటుందంటే చాలా మంచి పని. చేస్తావా?
చేస్తా.
చేస్తావా ఒక మంచి పనా?
చేస్తా. పులికి మేత వేసేదా?
లేదా మంచి పని అది చేస్తావా?
చేస్తా.
మంచి పని ఉన్నది చేస్తావా?
చేస్తాను చెప్తాను కదా.
అదేరా మంచి పని, పనే మంచి పని.
అదే చేస్తాను చేద్దాం.
ఏ ఊర్లో పని అది?
ఎవరు
అదేరా ఏ ఊర్లో పని?
నీ తెలవాలి అదే.
పనే ఏ ఊర్లో రా?
ఏ ఊర్లో?
ఏ ఊర్లో పని ఉన్నది చేస్తావా?
ఏ ఊర్లో పని చేస్తా.
మంచి పని చేస్తావా? ఏ ఊరు?
ఏ ఊరు?
ఏ ఊర్లో ఉంది చేస్తావా మంచి పని?
చేస్తా.
చేస్తావా?
చేస్తా.
ఎక్కడంటే ఏ ఊర్లో
మాకు లేచి ఉండాలి ఆ ఊరు పని.
చేస్తావా మంచి పని?
మంచి పని,
చాలా మంచి పని చేస్తావా?
చాలా మంచి పని. చేస్తా.
చాలా మంచి పని చేస్తావా? బాగుంటుంది పని, కానీ మంచి పని.
ఏంది చెప్తారు జార్జ్, మంచి పని మంచి పని.
ఒరే నాయన, మంచి పని చెప్పొద్దు నీకా?
నాకు టెన్షన్ పెరిగిపోతుంది ఆడ.
మంచి పని ఉండొచ్చానా, చాలా మంచి పని అది.
సరే చెప్పు,
అదేరా మంచి పని అంటే మళ్ళీ చెప్పంటే.
మంచి పని అంటే ఏం పని?
మంచి పని, మంచి పని,
లెట్రిన్లు ఎత్తేదా, బాత్రూమ్ కడిగేదా, ఏదో ఒకటి చెప్తే కదా.
మంచి పని రా, అలాంటి పని కాదు, మంచి పని.
మంచి పని మంచి పని మా ప్యానల్ తోడేస్తున్నారు.
ఒరే నాయన, మంచి పని అంటే నువ్వేంద్రా నువ్వా?
మంచి పని అంటే ఏం పని?
చాలా మంచి పని రా. చేస్తావా? అడిగినట్టు చేసి పని ఉందనే, చాలా మంచి పని ఉన్నదిరా అన్న.
అది ఏం పని?
వారిని పాసుగాల మంచి పని రా.
మళ్ళా మంచి పని అంటున్నాడు.
మంచి పని అంటే ఇంకా మంచి
ఏ పని? బాత్రూమ్లు ఎత్తేదా, లెట్రిన్లు కడిగేదా, అది చెప్పాలి కదా.
మంచి పని రా.
మంచి పని అంటే మంచి పని అంటే
చూడమ్మా వాడు ఏంది ఏంది బాయ్, మంచి పని చేస్తానంటే చేస్తావా?
ఏదైనా చేస్తా.
ఎక్కడంటే ఏ ఊర్లో మంచి పని?
ఏ ఊర్లో?
ఏ ఊర్లో?
ఏ ఊర్లో?
అదేరా, ఏ ఊర్లో?
ఏ ఊర్లో?
వారే ఏ ఊర్లో మంచి పని చేస్తావా?
ఏ ఊర్లో చేస్తా.
పలానా దగ్గర ఉంది, చేస్తావా?
చేస్తా.
అక్కడ ఉంది.
ఎక్కడ?
ఏ ఊర్లో?
ఏ ఊర్లో?
నేను అవుతానురా పని చేస్తా.
ఆ ఊర్లో అంటే ఏ ఊర్లో?
ఏ ఊర్లో? ఏంద్ర కూడా మంచి పని చేస్తావా?
నీకే తెలినప్పుడు నా బాగా.
మంచి పని చేస్తావా? ఎప్పుడు చేస్తావా?
రేపైనా చేస్తా.
సరే, మంచి పని చేస్తావు కదా?
చేస్తా.
సరే, మంచి పని అది, చాలా మంచి పని
మంచి పని, చాలా మంచి పని చేస్తా.
చేస్తావు కదా? చాలా మంచి పని అది.
చాలా మంచి పని.
ఏ ఊర్లో?
ఏ ఊర్లో?
ఏ ఊర్లేదా? ఆంధ్ర మంచి పని ఉండదు చేస్తానంటే గమ్మున్నాడు బాయ్.
ఊరు లేదు, పేరులే.
ఊరే ఏ ఊర్లో రా?
ఏ ఊరు అంటే ఆ ఊరు అంటున్నా.
ఏ ఊర్లో పని చేస్తావు? మంచి పనా?
చేస్తా.
మంచి చేసే పని.
మంచి చేసే పని చేస్తా.
మంచి పని చేస్తావా? సరే, మంచి పని చేస్తావు కదా?
చేస్తా.
చాలా మంచి పని
చాలా మంచి పని చేస్తా.
చేస్తావా? మంచే అది, ఇంకేం చెడులే, మంచి పని చేస్తావు కదా? Please like and share, subscribe. చాలా మంచి పని చేస్తావా? మంచి పని చేస్తావా?
మంచి పని చేస్తాను.
ఒక మంచి పని ఉన్నది, అది చేస్తావా?
పెంట ఎత్తేదా?
మంచి పని ఒకటి చేస్తావా?
చేస్తా.
సరే, రేపు నుంచి వచ్చి
హలో, చెప్పురా.
మంచి పని చేస్తావా? మంచి పని.
చేస్తాను.
సరే, ఓకే.
ఏమిట్రాబా?